రాఫెల్ ఈ మాట వింటే భారత శత్రు దేశాలు కలలో కూడా ఉలిక్కి పడతాయి. ముఖ్యంగా ఉగ్రదేశం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించిన యుద్ధ విమానాల్లో రాఫెల్ ఫైటర్ మొదటి వరుసలో ఉంటుంది. operation sindoor లో శత్రు గగనతలంలోకి వెళ్లకుండానే పాక్లో భూకంపం పుట్టించింది విమానం. అందుకే ఒకేసారి 114 జెట్ల కొనుగోలుకు భారత్ సిద్ధమవుతోంది. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. రాఫెల్ ఫైటర్లకు విడిభాగాలు అందించే ఎల్ఎంబి ఏరోస్పేస్ను అమెరికా సంస్థ కొనుగోలు చేసింది. మాక్రాన్ భారత పర్యటనకు సిద్ధమైన సమయంలో జరిగిన ఈ డీలే ఇప్పుడు మోస్ట్ బర్నింగ్ టాపిక్ అయింది. ఎందుకంటే అమెరికా ఎంట్రీతో భారత్కు కొత్త సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఇంతకు భారత్ ఫ్రాన్స్ మధ్య చారిత్రక ఒప్పందం వేళ జరిగిన బిగ్ ట్విస్ట్ ఏంటి? అమెరికా ఎంట్రీ అతిపెద్ద ఒప్పందంపై నిజంగా ప్రభావం చూపిస్తోందా? Watch this.
భారత్ France Rafale డీల్‌లో బిగ్ ట్విస్ట్, సీన్లోకి అమెరికా. ఎల్ఎంబీ ఏరోస్పేస్ సంస్థని కొనుగోలు చేసిన లోయర్ గ్రూప్. అగ్రరాజ్యం ఎంట్రీ హిస్టారికల్ డీల్పై ప్రభావం చూపిస్తుందా? ఇండియా ఫ్రాన్స్ మధ్య మరో భారీ రక్షణ ఒప్పందానికి రంగం సిద్ధమవుతోంది. ఫ్రాన్స్ నుంచి 114 రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు భారత్ ముందడుగు వేస్తోంది. ఈ నెల చివర్లో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ భారత పర్యటనకు రానున్న నేపథ్యంలో ఆలోపు డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఈ ప్రతిపాదనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్స్ ఉందని నివేదికలు చెబుతున్నాయి. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన డిఎస్సి త్వరలో సమావేశం కానుంది. ఇప్పటికే గత నెలలో రక్షణ కార్యదర్శి నేతృత్వంలోని రక్షణ సేకరణ బోర్డు రాఫెల్ కొనుగోలు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. ఈ డీల్ ఖరారైతే భారత రక్షణ చరిత్రలోనే అతిపెద్ద యుద్ధ విమానాల సేకరణలో ఇది ఒకటిగా నిలవనుంది. దీని మొత్తం విలువ సుమారుగా 3.25 లక్షల కోట్లుగా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ తీవ్ర స్క్వాడ్రన్ కొరతను ఎదుర్కొంటోంది. భారత వాయుసేనకు అవసరమైన 42 స్క్వాడ్రన్లకు గాను ప్రస్తుతం కేవలం 29 మాత్రమే అందుబాటులో ఉన్నాయి. పశ్చిమ ఉత్తర సరిహద్దుల్లో పెరుగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ ఒప్పందం వాయుసేన యుద్ధ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచనుంది. ప్రతిపాదిత ఒప్పందం ప్రకారం 114 రాఫెల్ విమానాల్లో 18 ఫైటర్లను ఫ్లైఅవే స్టేటస్లో నేరుగా కొనుగోలు చేస్తారు. మిగిలిన విమానాలను భారత్లోనే తయారు చేయనున్నారు. మొత్తం డీల్లో దాదాపు 80% విమానాల ఉత్పత్తి దేశీయంగానే జరగనుంది. మరోవైపు మేక్ ఇన్ ఇండియా ఫ్రేమ్వర్క్ కింద స్వదేశీ కంటెంట్ 60%కి చేరే అవకాశం ఉందని డిఫెన్స్ అధికారులు చెబుతున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ 88 single seat, 26 twin seat Rafale వేరియంట్లను తమ ఫ్లీట్లో చేర్చుకోనుంది. స్థానిక తయారీ కోసం డసాల్ట్ ఏవియేషన్ ఇప్పటికే భారత ప్రైవేట్ రంగ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. రాఫెల్ యుద్ధ విమానాల్లో అత్యాధునిక రాడార్లు, సెన్సార్లు ఉండడంతో పాటు దీర్ఘశ్రేణి దాడి సామర్థ్యం కూడా ఉంది. మీటియోర్ బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణులు, స్కాల్ప్ క్రూయిజ్ క్షిపణులు రాఫెల్ యుద్ధ విమానాలతో అనుసంధానించొచ్చు.
గత ఏడాది నిర్వహించిన operation sindoor సమయంలో రాఫెల్ విమానాల సామర్థ్యం ప్రత్యక్షంగా రుజువైంది. తాజా డీల్ భారత వాయుసేన శక్తిని మరో స్థాయికి తీసుకువెళ్లనుందని రక్షణ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అయితే ఇక్కడే అనుకోని పరిణామం ఒకటి ఎదురైంది. ఈ హిస్టారికల్ డీల్లోకి ఇండైరెక్ట్గా అమెరికా ఎంట్రీ ఇచ్చింది. రాఫెల్ ఫైటర్లను ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ అభివృద్ధి చేస్తోంది. వీటికి అవసరమైన కీలక విడిభాగాలు, పరికరాలను ఫ్రాన్స్కు చెందిన ఎల్ఎంబీ ఏరోస్పేస్ సంస్థ సరఫరా చేస్తోంది. తాజాగా ఎల్ఎంబీ ఏరోస్పేస్ సంస్థను అగ్రరాజ్యానికి చెందిన లోయర్ గ్రూప్ కొనుగోలు చేసింది. సాధారణంగా అమెరికన్ రక్షణ సంస్థలన్నీ ఆ దేశ International Traffic in Arms Regulation ITAR పరిధిలోకి వస్తాయి. దాని ప్రకారం అమెరికా ఆంక్షలు ఉన్న దేశాలకు, ఆంక్షలున్న దేశాల నుంచి రక్షణ ఉత్పత్తులు కొనుగోలు చేసే దేశాలకు అమెరికన్ సంస్థల నుంచి ఎలాంటి రక్షణ ఉత్పత్తులు, పరికరాలను, సాంకేతికతలను అందించడానికి వీలుండదు. ఇప్పుడు ఎల్ఎంబీ ఏరోస్పేస్ అమెరికన్ సంస్థ చేతుల్లోకి రావడంతో అది విడిభాగాలు, పరికరాలు సరఫరా చేసే డసాల్ట్ ఏవియేషన్ కూడా ITAR పరిధిలోకి వచ్చే అవకాశం ఉందని నివేదికలు అంచనా వేస్తున్నాయి. అదే జరిగితే రాఫెల్ ఫైటర్లు కొనుగోలు చేయాలని చూసే దేశాలపై ప్రభావం తప్పదు. ఉదాహరణకు నేటో దేశమైన టర్కీ గతంలో అమెరికా ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేసిన F-35 ఫైటర్ల ప్రాజెక్టులో భాగస్వామిగా ఉండేది. కానీ రష్యా నుంచి S-400 క్షిపణి రక్షణ వ్యవస్థను కొనుగోలు చేసిందని F-35 project నుంచి టర్కీని అమెరికా వెళ్లగొట్టింది. ఇక ఫ్రాన్స్, స్వీడన్ నుంచి యుద్ధ విమానాలు ఏవైనా కొనుగోలు చేస్తే ఉత్తర అమెరికా ఏరోస్పేస్ డిఫెన్స్ కమాండ్లో భాగస్వామ్యం దెబ్బతింటుందని కెనడాను ఇటీవలే ట్రంప్ బెదిరించాడు. ఇక భారత్ విషయానికి వస్తే అమెరికా ఆంక్షలవి వర్తించకపోవడం, మెరుగైన సామర్థ్యం ఉండడంతో చాలా దేశాలు రాఫెల్ విమానాల కొనుగోలుపై దృష్టి పెట్టాయి. భారత్ కూడా ఇప్పటికే 36 ఫైటర్లను కొనుగోలు చేసింది. నావికాదళం కోసం 26 రాఫెల్ మెరైన్ ఫైటర్ జెట్లకు ఆర్డర్ ఇచ్చింది. త్వరలోనే వాటి సరఫరా ప్రారంభం కావాల్సి ఉంది. ఈ నెల చివర్లో ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ భారత్లో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనలోనే 114 రాఫెల్ ఫైటర్ జెట్ల కొనుగోలుపై తుది ఒప్పందం జరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో డసాల్ట్ ఏవియేషన్ అమెరికా ITAR పరిధిలోకి వస్తుందనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే అమెరికా ఆంక్షలున్న రష్యాతో భారత్కు బలమైన రక్షణ సంబంధాలు ఉన్నాయి. భారత్ దగ్గర ఇప్పటికే రష్యా S-400 వ్యవస్థలున్నాయి. అత్యాధునిక S-500 క్షిపణి రక్షణ వ్యవస్థలు, SU-57 ఐదో తరం ఫైటర్లను కూడా కొనుగోలు చేయడానికి మన దేశం ఆసక్తి చూపుతోంది. ఈ క్రమంలో రాఫెల్ ఫైటర్ల కొనుగోలు అంశంలో అమెరికా ఎలా వ్యవహరిస్తుందన్నది మిలియన్ మార్క్ మిస్టరీ ప్రశ్నే. ఇటీవల జరిగిన మధ్యంతర వాణిజ్య ఒప్పందంతో భారత్ అమెరికా మధ్య పరిస్థితులు చక్కబడుతున్నట్టు కనిపిస్తున్నాయి. అయితే అమెరికాను పూర్తిగా నమ్మడానికి లేదు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ తేజస్ యుద్ధ విమానాల ఇంజిన్ల ఒప్పందమే. తేజస్ మార్క్ 1A రాబోయే తేజస్ మార్క్ 2 కోసం అమెరికాకు చెందిన జనరల్ ఎలక్ట్రిక్ సంస్థతో భారత్ భారీ ఒప్పందాలు చేసుకుంది. 2021లో సుమారు 5,375 కోట్లతో 99 ఇంజిన్ల కోసం ఒప్పందం జరిగింది. కానీ ఏవేవో కారణాలు చెబుతూ ఆ ఇంజిన్ల సరఫరా ఆలస్యం చేస్తోంది.
అలాంటిది 100కు పైగా రాఫెల్ ఫైటర్ జెట్లకు కీలక విడిభాగాల సరఫరాలో జాప్యం జరిగితే భారత్కు ఇబ్బందులు తప్పవు. అంతేకాదు, అమెరికాపై ఆధారపడాల్సిన పరిస్థితులే వస్తే రష్యాతో రక్షణ భాగస్వామ్యాన్ని తెంచుకోమని ఒత్తిడి చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.